పాడారు, పాట పాడారు, చేసిరు. చేట్ల చేట్ల అంతా ఒక దగ్గర మూడిరు, ఒకరికొకరు మాట్లాడుకున్నారు, అందరు మారిపోతారు. అదేదో చైర్మన్ అట ఎవరో అనట ఏమో మాట అన్నాడని మిల్లు కాడ అన్నారట. మార్కెట్ బంద్ పెట్టారు. కథం సపరేట్గా పోయి గుమ్మడి అక్కడ ఉన్నారు. మరి ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి బండ్లు, అది ఎవరు తీసుకున్నాడు లేదు. ఇది వరకు పాట పెట్టింది లేదు. ఆ పాట మొదలు వస్తుంది, స్టార్ట్ కాకపోయినా కానీ సపరేట్ ఒప్పుకోను. అది ఏం స్పందన కూడా ఇస్తలేరు. ఏదైనా ఉంటే లొల్లి ఉండి అంటే వాళ్ళు చైర్పర్సన్ కానీ మిల్లుళ్ళకి కానీ ఏమైనా లొల్లి ఉంటే అక్కడ చూసుకోవాలి. మార్కెట్లోకి వచ్చి ఎక్కడో అన్నారని అది ఇక్కడ మార్కెట్ బంద్ పెట్టి ఆ సామాన్లు అంతా తిరమర చేస్తారు, అంతా కుమ్మెక్కవుతారు. ఇవి ఎటు అయినట్టు కొన్నట్ట లేకపోతే మార్కెట్ బంద్ పెట్టుకున్నట్ట, అది ఏం స్పందన లేదు. రైతులకు కానీ కూడా ఈ మార్కెట్ తరఫున సిబ్బంది కూడా ఏం స్పందన కూడా లేదు. సపరేట్గా పోతారు, టైం దాటిపోతుంది, బండ్లు ఎక్కడెక్కడ కథం పోతున్నాయి.
ఇప్పుడు
సీసీఐ ద్వారా ఏ లాభం లేదు. అదేది చదువుకున్నోనికి అది కథ. అందరికీ ఏమైనా పెద్ద సెల్లులు ఉన్నాయా, ఏమైనా టచ్ ఫోన్లు ఉన్నాయా? యాప్ అని పెట్టిడు, ఆ యాప్ అని పెట్టి ఏడు క్వింటాలట ఎకరా. ఇంకా మిగిలిన పత్తి ఏం చేద్దాం, ఎవరికి అమ్మాలి మళ్ళా?
ఏడు క్వింటాలు అమ్ముతాం, ఎకరాన్ని ఏడు క్వింటాలు అమ్ముతాం. ఒకరికి మంచిగా పంట పంట పండించుకున్నాడు మూడు నాలుగు క్వింటాలు ఎక్కువ వెళ్తాయి. అది ఎవరికి అమ్మాలి మళ్ళీ? మళ్ళీ ఇదే ఇక్కడికే తేవాలిగా. మరి ఈ యాప్ పెట్టుడు ఎందుకు? ఏ ఏడు ఎకరాలు అని టార్గెట్ పెట్టుడు ఎందుకు? ఈ యాప్ ఎందుకు? ఈ కథ ఎందుకు? ఆ యాప్ పెట్టాక ఏది పెట్టాక సీసీఐ పెట్టాక కథ నువ్వు ఇదే సీసీఐ మార్కెట్లో పెట్టుకుంటే అయిపోతుంది కదా. మిల్లులలో పెడితే మిల్లుల కాడికి పోయినాక సీసీఐ మ్యాచర్ పెడితే ఎనిమిది మ్యాచర్ అని పెట్టి మ్యాచర్కు రెండు వందల రూపాయలు మళ్ళీ కటింగ్ పెట్టబడింది. ఇట్లా కూడా మళ్ళీ లా లాసే కదా. ఎటు చేసి మళ్ళీ రై రైతుకే దెబ్బ. వచ్చిన డ్రైవర్ ఆగుతలేడు. ఏమన్నా అంటే అగో ఏమైంది ఏమైంది నాకు వెయిటింగ్ ఛార్జీ ఆడుతుంది, అది పడుతుంది ఇది పడుతుంది అంటారు. అది నిన్న పొద్దున్న నుంచి దొక్కినాం. డ్రైవర్ ఇప్పుడు డ్రైవర్కి ఏం మాట చెప్తాం మేము, సమాధానం ఏం చెప్తాం, ఏం పైసలు ఇస్తాం? లాసే, అట్లయినా లాసే.